నమస్తే, ktv news కి స్వాగతం. ఆధునిక సాహితీ లోకంలో యువ రచయితలకు ఆచార్య కేతు విశ్వనాథరెడ్డి దీపధారిని ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం పూర్వ సభ్యులు డాక్టర్ తవ్వ వెంకటయ్య అన్నారు. గురువారం మైదుకూరులోని స్థానిక జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత సాహిత్య విమర్శకులు అభ్యుదయ రచయితల సంఘం అరసం రాష్ట్ర పూర్వ అధ్యక్షులు ఆచార్య కేతు విశ్వనాథరెడ్డి వర్ధంతి సభను రచయిత చిత్రకారుడు చరిత్రకారుడు బొమ్మిశెట్టి రమేష్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ తవ్వ మాట్లాడుతూ రచయితను దృష్టిలో ఉంచుకుని సాహిత్య విమర్శ చేయకూడదని ఇక కేతు తనకు చెప్పేవారని గుర్తు చేశారు. రాయలసీమ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని కేతు తన రచనల ద్వారా కృషి చేస్తారని వివరించారు. సభాధ్యక్షుడు బొమ్మిశెట్టి రమేష్ మాట్లాడుతూ జీవితం అనేది సామాజిక బాధ్యత కూడి చేపట్టిన పనిని చిత్తశుద్ధితో చేసి వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇక రుజు మార్గంలో వాడుకుని తెలుగు భాషాభివృద్ధికి కేతు తన జీవితాన్ని ధారపోశారని వెల్లడించారు. కేతు కథలలో పీర్ల సావిడి అత్యంత ప్రాచుర్యం పొంది హిందీ, బెంగాలీ, మలయాళం, మరాఠీ, కన్నడ, ఇంగ్లీష్, రష్యన్ భాషలలో అనువాదం పొందిన తెలుగు కథ కేతుదని చెప్పారు. రాటా అధ్యక్షుడు కొండపల్లి శేషగిరి మాట్లాడుతూ కేతు ఎంత ఎదిగినా ఎంతో ఒదిగి ఉండే నిశ్శబ్ద విప్లవమని తెలిపారు. విశ్రాంత ఉపాధ్యాయులు పులిమేర ఓబన్న మాట్లాడుతూ కేతు బంధువు బ్రహ్మానందరెడ్డి తనకు కేతు గురించి ఎన్నో విషయాలు చెప్పేవారన్నారు. కార్యక్రమంలో కవి, రచయిత తోట రామ్మోహన్, సబ్ ఎడిటర్ గోసుల వీరరాఘవరెడ్డి, తెలుగు ఉపాధ్యాయులు డి వెంకటరమణారెడ్డి, చిత్రకారుడు కైపు బాలరాజు, భాస్కర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కేతు విశ్వనాథ్ రెడ్డి గారితో ఒక నాకు మూడు నాలుగు సంవత్సరాలు బాగా పరిచయం. రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు నేను రాయలసీమోత్సవంలో రవీంద్ర భారతిలో మొదలుపెట్టినప్పుడు మొదటిసారి ఈయనే కలిశాను. అప్పుడు ఈయన ప్రభుత్వ సలహాదారుడు ఏవిఎస్ రెడ్డో ఏదో ఉన్నాడు ఆయన, మనం అనే పత్రిక పెట్టారు. మనమా ఇది
మనం మనం
మనం అనేది కదా, ఏవి ప్రభుత్వ సలహాదారు రాజశేఖర సలహాదారు ఉన్నాడు ఆయన. ఆ పెద్ద ఆయన కానీ ఉన్నాడు. ఈ పంజాగుట్టలో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది. తరచూ పోయి కూర్చొని ఒక గంట తరబడి మాట్లాడేవాడిని. ఒక గంట రెండు గంటలు ఆయన కాడ కూర్చొని మాట్లాడి అనేక విషయాలు చెప్పారు. అయితే నేను ఆ రోజుల్లోనే మొదట్లోనే నేను రాయలసీమ రత్న అవార్డు ఇస్తాం సార్ మీకు అంటే ఒకటి చెప్పాడు, ఆయన చాలా పెద్ద మనసు చెప్పాడు. నేను రాయలసీమ బిడ్డని, నేను రాయలసీమ అంటే పెద్ద అభిమానిని, ఇంకొకరికి ఇద్దాం మనము, ఇంకొకరికి ఇద్దాం, వాళ్ళు హ్యాపీ అవుతారు కదా, నేను మీ వాడిని కదా అని చెప్పాడు. మా కార్యక్రమం రెండు మూడు సార్లు అటెండ్ అయ్యాడు. వేదికపై కూడా రాలేదు, కిందనే కూర్చున్నాం మేము, జనంలో కూర్చొని వెళ్ళిపోయాడు. నేను ముందు పిలిచినా కూడా రాలేదు. ఎంత ఎంత పెద్ద మనసు అంటే అది కొంతమందికే, కొంతమందికి చెక్ ఇంత ఉంటే పెద్ద గర్వం ఉంటుంది. కానీ ఆయన నిగర్వి, చాలా మాట్లాడి కాఫీ ఒకసారి లెమన్ టీ తెప్పిస్తాడు, ఇంకోసారి టీ తెప్పిస్తాడు. కూర్చొని అనేక విషయాలు ఎన్నో నేర్చుకోవాలి. ఎందుకంటే పెద్దల కాడ ఒకే ఒకే సరస్వతి అంటారు, వాళ్ళ కాడ మాట్లాడాలి.
ఆయనకి ఇచ్చేసిన ఏమన్నంటే నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డాక్టర్ కేతు విశ్వనాథరెడ్డి గారి వర్ధంతి. ఇటీవలనే పదహైదవ తారీఖున శ్రీ కట్టా నరసింహులు గారి కూడా వర్ధంతి శ్రీ భూమిశెట్టి రమేష్ గారు నిర్వహించారు. చాలా బాగుంది. ఎందుకంటే కవులను స్మరించుకోవడం అనేది మనకు ఆనవాయితీగా రావాలి. అది వారి పట్ల మనకు ఉండేటువంటి గౌరవం తెలియజేస్తుంది. నాకు ఈ ఇప్పుడు మనం కేతు విశ్వనాథరెడ్డి గారి గురించి పెద్దగా పరిచయం లేదు, కానీ వీళ్ళ కుమారుడు ఏం కావాలో బంధువర్గంలో కె బ్రహ్మానందరెడ్డి అని ఉండేవాడు, క్లర్కు. అతడితో నాకు పాతికేళ్ళ నుంచి సహవాసం. ఎందుచేతంటే సొంత బంధువే, పెదనాన్న కావాలను చిన్నాన్న కావాలను. బ్రహ్మానందరెడ్డి ఏవైనా ఫంక్షన్లకు పిలిచినప్పుడు పోయినప్పుడు ఈయన కూడా వస్తాడు కదా, సొంత బంధువు. అట్లా ఆయన్ని చూడడం జరిగింది. చాలా గట్టివాడు సాహిత్యంలో, కథకుడు. ఈయన చిన్న స్థానంలో కూడా చాలా వీళ్ళ కుటుంబం గొప్పదని విన్నా. చాలా ఆ రోజుల్లో అన్ని హంగులు ఉండేటువంటి కుటుంబం. మామూలుగా సాధారణంగా నాకు ఇటీవల కొద్దిగా ఏదో
మన రాయలసీమకే గర్వకారణమైన కట్టా నరసింహులు సారి వర్ధంతి జరుపుకోవడం మీకు అందరికీ తెలిసిన విషయం. అలాగే ఆనవాయితీగా మరొక ఆణిముత్యం ఆచార్య కేతు విశ్వనాథ్ రెడ్డి వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నాం. అందుకోసం మనమందరం ఇక్కడ సమావేశమయ్యాం, అది మీకు తెలుసు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డాక్టర్ తవ్వా వెంకటయ్య గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కేతు విశ్వనాథరెడ్డి గారు మరణించడం జరిగింది. ఎందుకంటే అది అకాలంగా మే ఇరవై రెండులో ఆయన చనిపోవడం తెలుగు సాహిత్యానికి పెద్ద, తెలుగు సాహిత్యానికి కాకుండా ప్రధానంగా మన రాయలసీమ సాహిత్యానికి తీరని లోటు. ఆయన ఈ వయసులో ఎనభై పదులు దాటినప్పుడు కూడా ఎంత చురుగ్గా చలాకీగా ఉండేవాడంటే ప్రతి ఒక్కరితో కూడా చాలా కలివిడిగా ఉండేవాడు. కేతు విశ్వనాథరెడ్డి గారు అంటే చాలామంది కథా రచయితగా, నవల రచయితగా మాత్రమే కొంతమంది పరిచయం, కానీ నిజానికి ఆయన గొప్ప జర్నలిస్ట్, మంచి జర్నలిస్ట్. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగు ప్రాంతంలో ఈనాడు జర్నలిజంలో స్కూల్లో పనిచేశాడు. ఆయన ఈనాడు జర్నలిజం స్కూల్ టీచర్గా అక్కడ జర్నలిజం జర్నలిస్టులకు క్లాసులు తీసుకునే.
తర్వాత అంతకంటే గొప్ప సాహిత్య విమర్శకుడు ఆయన. సుస్థిర సాహిత్య వ్యాసాలు మొత్తం తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి నవలపైన, కథలపైన ఒక మంచి వ్యాస సంపద. ఎంత నిర్దాక్షిణ్యంగా.
సందర్భంగా ఆచార్య కేతు విశ్వనాథ్ రెడ్డి సార్ గురించి తెలుసుకుంటున్నాం. ఆచార్య కేతు విశ్వనాథ్ రెడ్డి సారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై పది ఎర్రగుంట్ల మండలం, కమలాపురం నియోజకవర్గంలోని ఎర్రగుంట్ల మండలం రంగసాయిపురంలో కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉన్న ఒక వ్యవసాయిక రైతు కుటుంబంలో జన్మించినటువంటి గొప్ప వ్యక్తి. వెంకటరెడ్డి నాగమ్మ అను దంపతులకు జన్మించినటువంటి వ్యక్తి. ఎర్రగుంట్ల ప్రాంతము, ప్రొద్దుటూరు తాలూకా, పులివెందుల తాలూకా, కడప, తిరుపతి, హైదరాబాద్ వంటి నగరాలలో జీవనాన్ని గడిపినటువంటి వ్యక్తి. ఎర్రగుంట్ల ప్రాంతంలో ఉన్నటువంటి సమయంలో బాల్యంలో ప్రొద్దుటూరులో బాల్యాన్ని గడిపారు. ప్రొద్దుటూరులో హై స్కూల్ చదువు చదివారు. అలా హై స్కూల్ చదువు చదువుతున్నప్పుడు గడియారం వెంకట శాస్త్రి, సుబన్న అవధాన శాస్త్రి, పుట్టపర్తి నారాయణాచార్యులు ఈ ప్రాంతంలో, ప్రొద్దుటూరు ప్రాంతంలో, కడప జిల్లా ప్రాంతంలో కవిత్వ వాసనలు ఎక్కువగా ఉండేవి, రచయితల సమూహం ఎక్కువగా ఉండేది. అలాంటి వాటికి ఆకర్షితులైనటువంటి వారు ఆచార్య కేతు విశ్వనాథ్ రెడ్డి గారు. అలాంటి బాల్యంలోనే కథలు రాయాలి, కవితలు రాయాలి, నాటకాలు రాయాలి అని ఆకర్షితులయ్యారు. చదువుకున్న సమయంలో డిగ్రీ అలాంటి సమయంలో ఒక యవ్వన ప్రాయంలో వచ్చినప్పుడు ఒక రూమ్లో కూర్చొని ఒక కథ రాయమంటే కేతు విశ్వనాథ్ రెడ్డి సారు ఒక గంటలో రాసి చూపించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి.